Hi, good morning, welcome to kitchen wall. ఈరోజు మన ఛానల్లో బయట మార్కెట్లో దొరికే రోజ్ వాటర్ను మనం ఇంట్లోనే చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను స్టెప్ బై స్టెప్ చాలా డీటెయిల్గా వివరిస్తాను. చూసి మీరు ట్రై చేయండి. ఈ రోజ్ వాటర్ ప్రిపేర్ చేసుకోవడానికి రోజ్ పెటల్స్ని తీసుకోవాలి. ఇవి ఆర్గానిక్ ఫ్లవర్స్, హైబ్రిడ్ ఫ్లవర్స్ కాకుండా మనకి నాటు గులాబీలు ఉంటాయి కదా, అవి మాత్రమే తీసుకోవాలి ఈ రోజ్ వాటర్ ప్రిపేర్ చేసుకోవడానికి. ఇప్పుడు నేను ఎక్కువ ఫ్లవర్స్ తీసుకున్నాను, రెండు మూడు సార్లు ప్రిపేర్ చేస్తాను. మీరు కావాలంటే ఒక పదిహేను వరకు ఫ్లవర్స్ని తీసుకుని వాటి పెటల్స్ను ఈ విధంగా తీ తుంచుకుని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఈ వాష్ కూడా మీరు మంచి వాటర్తో వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకుని శుభ్రంగా ఆరిన తర్వాత మాత్రమే ఈ రోజ్ వాటర్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని, అంటే మీరు ఏ పాత్రలో అయితే రోజ్ వాటర్ ప్రిపేర్ చేస్తున్నారో ఆ పాత్రని తీసుకుని అందులో మధ్యలో ఒక బౌల్ పెట్టి దాని చుట్టూ ఈ విధంగా రోజ్ పెటల్స్ని వేసుకోవాలి. దీంట్లో ఈ రోజ్ పెటల్స్ వేసిన తర్వాత వన్ అండ్ హాఫ్ కప్ వరకు వాటర్ వేసుకోవాలి. దీని క్వాంటిటీ అంటూ ఏం లేదు, నేను చుట్టూ వేసిన రోజ్ పెటల్స్ ఒక పదిహేను రోజ్ ఫ్లవర్స్ వరకు ఉంటాయి. ఆ పదిహేను రోజ్ పెటల్స్కి వన్ అండ్ హాఫ్ కప్ వరకు వన్ అండ్ హాఫ్ కప్పు వరకు నేను వాటర్ వేసాను, అంటే టీ కప్తో. ఇప్పుడు దానిపైన ఆ బౌల్ పైన ఇంకో బౌల్ పెట్టాలి, అంటే ఇందులో మనకి రోజ్ వాటర్ కలెక్ట్ అవుతుంది. ఇప్పుడు ఈ లిడ్ ఈ బౌల్కి సరిపడా లిడ్ని తీసుకోవాలి. కరెక్ట్ అయిన లిడ్ని తీసుకుని మనం ఈ లిడ్ను ఇలా తిరగేసి పెట్టాలి. ఈ లిడ్కి హోల్ ఉంటే కనుక దీన్ని ఈ హోల్ని పిండితో కానీ ప్లాస్టర్తో కానీ కవర్ చేసుకోవాలి. చిన్న లవంగ మగ్గతో కానీ కూడా మనం కవర్ చేసుకోవచ్చు. నేను లవంగ మగ్గ పెట్టాను చిన్నది. ఈ పాత్రను తీసుకెళ్ళి నేను స్టవ్ మీద పెడుతున్నాను. ఈ హోల్ని మనం కవర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పైన లిడ్ పెట్టాం కదా, ఆవిరిపోకుండా కరెక్ట్గా పెట్టాలి. ఈ లిడ్ను చుట్టూ కూడా ఆవిరిపోకుండా, ఎందుకంటే ఆ ఆవిరి ద్వారానే మనకి రోజ్ వాటర్ కలెక్ట్ అవుతుంది. ఇప్పుడు నేను ఈ హోల్ని లవంగ మొక్కతో కవర్ చేశాను. మీరు కావాలంటే ప్లాస్టర్తో కానీ ఏదైనా పిండితో కానీ కవర్ చేసుకోవచ్చు. మనం రోజ్ పెటల్స్ ముందుగానే శుభ్రంగా వాష్ చేసి పెట్టుకోవాలి. అది కూడా మినరల్ వాటర్, మనకి మనకి మంచి వాటర్ ఉంటాయి కదా, మనం తాగే వాటర్తో మనం వాటిని శుభ్రంగా వాష్ చేసి పెట్టుకోవాలి. ఈ రోజ్ వాటర్ అనేది మనం ప్రిపేర్ చేసుకునేటప్పుడు మనం ఎక్కడ వాటర్ యూజ్ చేసినా సరే దాన్ని మనం మంచి వాటర్ని యూజ్ చేయాలి. ట్యాప్ వాటర్ కాకుండా ఫిల్టర్ అవుతాయి కదా, ఫిల్టర్ వాటర్ని యూజ్ చేసినట్లయితే మనకు రోజ్ వాటర్ అనేది చాలా ఇన్స్టెంట్గా ఆర్గానిక్గా తయారవుతుంది. ఇప్పుడు ఈ ఈ లిడ్ పైన ఐస్ క్యూబ్స్ని వేసుకోవాలి. ఈ రోజ్ వాటర్ ప్రిపేర్ చేసేటప్పుడు ఇదే మెయిన్ స్టెప్. మీడియం ఫ్లేమ్ కన్నా కొంచెం తక్కువలో మన స్టవ్ని అడ్జస్ట్ చేసుకుని లిడ్ పైన ఐస్ క్యూబ్స్ వేసుకుని, కొన్ని ఐస్ క్యూబ్స్ వేసాను. ఐస్ క్యూబ్స్ వేసుకుని మనం ఆవిరిపోకుండా ప్లేట్ లిడ్ను సెంటర్లో పెట్టి ఈ విధంగా కవర్ చేయాలి.
ఇప్పుడు మనకి రోజ్ వాటర్ కలెక్ట్ అవుతుంది. వాటర్ వేపర్ ద్వారా వస్తుంది మనకి రోజ్ వాటర్. ఈ ఆవిరంతా కూడా మనకి వాటర్ ద్వారా వాటర్లా మనకి ఫామ్ అవుతుంది. అదే రోజ్ వాటర్, దాన్నే మనం యూజ్ చేస్తున్నాము. ఇప్పుడు చూడండి, ఈ టెక్ ఈ రోజ్ వాటర్ ప్రిపేర్ చేసేదంతా కూడా ఈ చిన్న టెక్నిక్ ద్వారానే. పైన ఐస్ ముక్కలు కరిగే వరకు కూడా మనం ఈ రోజ్ వాటర్ కలెక్ట్ అవుతూ ఉంటుంది. ఇలా ఈ విధంగా చేయడానికి ఒక టెన్ మినిట్స్ పడుతుంది. ఈ ఐస్ ముక్కలన్నీ కరిగిన తర్వాత ఒక టూ మినిట్స్ ఉంచి తర్వాత స్టవ్ను ఆఫ్ చేసేయాలి. తర్వాత ఇంకొక ఫైవ్ మినిట్స్, మొత్తం ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మనకు రోజ్ వాటర్ని ప్రిపేర్ చేసుకోవాలి. మీకు స్టెప్ బై స్టెప్ చూపించడానికే నేను ఈ వీడియోని కొంచెం ఎక్కువ ల్యాంగ్ చేసా ల్యాంగ్ చేశాను. చూసారా వాటర్ లోపల వాటర్ ఏ విధంగా కలెక్ట్ అవుతుందో, rose water drop by drop పడుతూ ఉంది. ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ వీడియోని మీరు చూడండి, మీకు కరెక్ట్గా అర్థమవుతుంది. చూడండి ఎలా కలెక్ట్ అవుతుందో రోజ్ వాటర్ మొత్తం కూడా. ఈ లిడ్ అనేది సెంటర్లో ఉండాలి, చుట్టూ ఆవిరిపోకుండా. మీరు ఈ రోజ్ వాటర్ను డ్రై పెటల్స్తో కూడా తయారు చేసుకోవచ్చు. ఒకవేళ మీకు రోజ్ ఫ్లవర్స్ దొరకకపోయినట్లయితే డ్రై పెటల్స్ దొరుకుతాయి కదా, మీరు ఏదైనా ఆన్లైన్లో తెప్పించుకొని డ్రై పెటల్స్ ద్వారా కూడా మీరు ఈ రోజ్ వాటర్ని ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ చిన్న చిట్కా ద్వారా. చూస్తున్నారు కదా, ఇదిగో డ్రాప్స్ అనేవి ఎలా పడుతున్నాయో సెంటర్లో. ఈ ఆవిరంతా కూడా మనకి ఈ విధంగా వాటర్ కింద ఎవాపరేట్ అయిన తర్వాత మనం ఈ రోజ్ వాటర్ని కలెక్ట్ చేసుకోవడమే. ఇప్పుడు స్టవ్ను ఆఫ్ చేద్దాం. ఇప్పుడు స్టవ్ను ఆఫ్ చేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఇలానే వదిలేయాలి.
కొద్దిగా చల్లారుతుంది, అప్పుడు మనం తీసుకుందాం. ఇంకా ఆ వేడికి ఇంకా వాటర్ వేపర్ కూడా ఇంకా చూడండి ఇంకా పడుతుంది, అందుకని ఇప్పుడు చూడండి కొద్దిగా చల్లారింది కదా, తీద్దాం. తీస్తాం కదా. ఇప్పుడు చూడండి రోజ్ వాటర్ ఎలా కలెక్ట్ అయిందో, మనకి వాటర్ వేపర్ అంతా కూడా రోజ్ వాటర్ కింద కలెక్ట్ అయింది. ఇప్పుడు మనం దీన్ని తీసుకుని బాగా చల్లారనిద్దాం. ఇప్పుడు చూడండి ఇందులో ఈ పెటల్స్ అన్నీ కూడా ఎలా వైట్ కలర్లో వచ్చేసాయి చూసారా కదా. ఇప్పుడు ఇప్పుడు డ్రైగా కనిపిస్తుంది కదా ఇదంతా. చల్లారిన తర్వాత దీని నుంచి కూడా వాటర్ వచ్చేస్తుంది. మనం వన్ అండ్ హాఫ్ కప్ వరకు వాటర్ వేసాం కదా, అదంతా కూడా ఇందులో కలెక్ట్ అయిపోతుంది, ఇందులో వచ్చేస్తుంది. ఇప్పుడు దాన్ని అలా పక్కన పెట్టేసి ఈ రోజ్ వాటర్ చల్లారిన తర్వాత ఇలా స్ప్రే బాటిల్లోకి వేసుకుని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటుంది. నేను ఒక ఫిఫ్టీన్ రోజ్ ఫ్లవర్స్ తీసుకుని వాటి పెటల్స్ ద్వారా తయారు చేసిన వాటర్ చూడండి క్వాంటిటీ ఎంత వచ్చింది. ఇంకా ఉన్నాయి కదా, నేను తర్వాత నెక్స్ట్ మళ్ళీ రోజ్ వాటర్ ప్రిపేర్ చేసుకుంటాను. ఎక్కువ పెటల్స్ ఎక్కువ రోజెస్ తీసుకున్నాను నేను, ఒక ఫిఫ్టీ రోజెస్ వరకు తెచ్చుకున్నాను. ఇప్పుడు తయారు చేసింది మాత్రం ఒక ఫిఫ్టీన్ రోజెస్ పెటల్స్ మాత్రమే. చూసారా, ఇలా స్ప్రే బాటిల్లో వేసుకుని మనం ఎప్పటికప్పుడు ఫేస్ మీద అప్లై చేసుకున్నట్లయితే మనకి ఫేస్ అనేది చాలా ఫ్రెష్గా గ్లోయింగ్గా ఉంటుంది. మనం ఇంట్లోనే చాలా ఈజీగా ఇలా చిన్న చిట్కాతో మనం ఈజీగా ఇలా రోజ్ వాటర్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుని వన్ ఇయర్ పాటు మనం యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకి లాస్ట్లో చూడండి పెటల్స్ ద్వారా కూడా మనం రోజ్ వాటర్ని కలెక్ట్ చేసుకోవచ్చు. దీన్ని కూడా మనం పారేయాల్సిన అవసరం లేదు. మనం ఫేస్ ప్యాక్స్ యూజ్ చేస్తుంటాం కదా, అందులో కూడా అందులో మనం ఈ రోజ్ వాటర్ని వేసి మనం ఫేస్ ప్యాక్స్ కింద వేసుకోవచ్చు. ఇంకా ఇది రోజ్ వాటర్ కన్నా కూడా ఇది ఈ వాటర్ ఇంకా బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది ఫేస్ మీద. మనకి ఇంకా ఈ రోజ్ వాటర్ మనం జుట్టుకు కూడా అప్లై చేసుకోవచ్చు అండి. డ్యామేజ్ అయిన హెయిర్ తిరిగి రికవరీ అవ్వడానికి కూడా మనకి ఈ రోజ్ వాటర్ బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు దీనిని వడపోసుకోవాలి. వడపోసుకొని దీన్ని కూడా ఒక కంటైనర్లో వేసుకుని ఒక ఒక గాజు సీసాలో కానీ ఒక స్ప్రే బాటిల్లో కూడా వేసుకుని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. కాకపోతే ఇది టూ వీక్స్ వరకు నిల్వ ఉంటుంది. ఒక ఫిఫ్టీన్ డేస్ లోపు మనం దీన్ని యూజ్ చేసేసుకోవాలి.
రోజ్ వాటర్ ఒక వన్ ఇయర్ పాటు ఉన్నట్టు ఇది అన్ని డేస్ నిలవ ఉండదు. ఒక టూ వీక్స్లో మనం దీన్ని యూజ్ చేసేసుకోవాలి. ఇది ఫేస్ ప్యాక్స్లో కానీ స్వీట్స్లో కానీ మనకి బాగా ఉపయోగపడుతుంది. స్వీట్స్లో రోజ్ ఫ్లేవర్ నచ్చే వాళ్ళకి కూడా ఈ రోజ్ వాటర్ని వేసుకొని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు స్వీట్స్. చూసారా, ఈ విధంగా మనం ఒక కొన్ని రోజ్ పెటల్స్తో, ఒక గుప్పెడు రోజ్ పెటల్స్తో ఇలా ఈ విధంగా రెండు రోజ్ వాటర్స్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. Thanks for watching. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఆల్ అనే గంట సింబల్ ప్రెస్ చేస్తే నేను వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Please like, share and subscribe.